నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండము అధ్యాయములు ఏడు మరియు ఎనిమిది. పార్వతిగా ఆ దేవికి నామకరణము చేయుట, విద్యాభ్యాసము, నారదుడు హిమవంతుని వద్దకు వచ్చుట, పార్వతి హస్తమును జూచి భవిష్యత్తు తెలుపుట, చింతించుచున్న హిమవంతుని ఊరడించుట, పార్వతి వివాహమును శివునితో జరుపవలెనని తెలుపుట, వారి సందేహమును తొలగించుట. బ్రహ్మనుడివెను. నారద, మహాతేజస్విని యోగు ఆ దేవి శిశువుగా మారి లౌకిక రీతిని అనుసరించి ఏడవసాగెను. ఆ మనోహర రోదనమును విని అచటి స్త్రీలందరూ సంతోషముతో పొంగిపోయిరి. ప్రసన్నులై త్వరితగతిన అచటకు చేరిరి. నీలకమలదళ సమాన శ్యామకాంతితో సుశోభితురాలైన ఆ పరమ తేజస్వి మనోరమయగు శిశువును జూచి గిరిరాజగు హిమాలయుడు అతిశయానందమగ్నుడయ్యను. తదనంతరము చక్కటి ముహూర్తమున మునులతో కూడి హిమవంతుడు తన కుమార్తెకు కాళీ మొదలుగా గల సుఖప్రదములగు పేర్లు పెట్టెను. వర్షాకాలమునందలి గంగాజల రాశి వలె, శరదృతువు శుక్లపక్షమునందలి వెన్నెల వృద్ధి చెందినట్లు ఆ దేవి దినదిన ప్రవర్ధమానురాలగుచుండెను. సౌశీల్యాది గుణములతో కూడి బంధుజనులకు ప్రేమపాత్రురాలైన ఆ బిడ్డను అందరూను కులాచారము ప్రకారము పార్వతి అని పిలువసాగిరి. తల్లి కాళికను ఉమా అని పలికి తపస్సు చేయుట నుండి నివారించెను. సుందరవదనయగు ఆ గిరిరాజ నందిని తరువాత లోకమునందు ఉమానామముతో ఖ్యాతి చెందెను. నారద, తదనంతరము విద్యోపదేశ సమయం ఆసన్నమయ్యను. అప్పుడు శివదేవి తన చిత్తమును ఏకాగ్రము చేసి మిక్కిలి ప్రసన్నురాలై శ్రేష్టమైన గురువు దగ్గర విద్యాభ్యాసము చేయనారంభించెను. శరత్కాలమునందలి హంసల పంక్తి తమంతకు తాము గంగానదీ తీరమున చేరి రాత్రి అందు తమ ప్రకాశము స్వయముగా మహౌషధులకు చేరినట్లు పూర్వజన్మయందలి విద్యలన్నీయు ఆమెకు ప్రాప్తించెను. మునీంద్ర, ఆ విధముగా నేను శివదేవి ఆవిర్భావ లీలను మాత్రమే వర్ణించి తిని. ఇప్పుడు ఇతర లీలలను వివరించెదను వినుము. ఒకనాడు భగవంతుడగు శివుని ప్రేరణతో నీవు ప్రసన్న మనస్కుడవై హిమాచలుని గృహమునకు వెళ్ళితివి. మునీంద్ర, నీవు శివతత్వమును తెలిసినవాడవు, ఆ స్వామి లీలలను ఎరిగిన వారిలో శ్రేష్ఠుడవు. నారద, గిరిరాజగు హిమవంతుడు నీ రాకను చూచి నీకు ప్రణమిల్లెను, నిన్ను పూజించెను. తన పుత్రుని పిలిపించి ఆమెతో నీ పాదములకు ప్రణామము చేయించెను. మునీశ్వర, తదుపరి హిమవంతుడు నీకు నమస్కరించి తన సౌభాగ్యమును ప్రశంసించెను. తలను వంచి చేతులు జోడించి నీతో పలికెను. హిమాలయుడు నుడివెను, ఓ నారద మునీంద్ర, బ్రహ్మపుత్రులలో శ్రేష్ఠుడవు, జ్ఞానివి అయిన ప్రభువు, మీరు సర్వజ్ఞులు, దయతో ఇతరులకు మేలు చేయుటయందు లగ్నమైన వారు. నా పుత్రిక యొక్క జన్మకుండలి అందలి గుణదోషములను తెలుపుడు. నా కుమార్తె ఎవరికి ప్రియపత్నియగును? బ్రహ్మ నుడివెను, మునిశ్రేష్ఠ, నీవు మాట్లాడుట యందు కుశలుడవు, కౌతూహలివి. గిరిరాజగు హిమాలయుడు అర్థించగా నీవు కాళికాదేవి హస్తమును పరిశీలించితివి. ఆమె యొక్క సకలాంగముల యందును విశేషముగా దృష్టి సారించి హిమవంతునితో ఇట్లు చెప్పనారంభించితివి. నారదుడు నుడివెను, శైలరాజ, మేనక, మీ కుమార్తె చంద్రుని ఆదికళతో సమానురాలై పెరిగినది. ఈమె సమస్త శుభలక్షణ సంపన్న. ఈమె అంగములు శోభాయమానములు. తన పతికి ఈమె మిక్కిలి సుఖప్రదయగును. తల్లిదండ్రుల కీర్తిని వృద్ధి చేయును. ప్రపంచమునందలి సమస్త స్త్రీలయందు ఈమె పరమసాధ్వి. స్వజనులకు సదా మహదానందమును కలిగించును. గిరిరాజ, నీ పుత్రిక చేతియందు అన్నీయు ఉత్తమ లక్షణములే కనిపించుచున్నవి. ఒక రేఖ మాత్రము విలక్షణముగా నున్నది. దాని యథార్థ ఫలమును వినుము. ఈమెకు యోగి అయినవాడు దిగంబరుడు, నిర్గుణుడు, నిష్కాముడు భర్తయగును. అతనికి తల్లిదండ్రులుండరు. అతడు ఎప్పుడూనూ అమంగళకరమైన వేషధారణ చేయును.
బ్రహ్మ పలికెను, నారద, నీ ఈ మాటలను విని అవి సత్యములని తలంచి మేనక హిమవంతులిరువురు మిగుల దుఃఖితులైరి. కానీ జగదంబ నీ వచనములను విని నీవు చెప్పిన లక్షణముల ద్వారా తనకు రాబోవు భర్త శివుడని తలంచి మనస్సులోనే హర్షోల్లాసములతో పొంగిపోయెను. నారదుని మాటలు ఎప్పుడునూ అసత్యములు కావు అని ఆలోచించి ఆ దేవి భగవంతుడగు శివుని చరణయుగళమును తన హృదయమునందు నిలుపుకొని నిరంతరము మీదు మిక్కిలిగా ప్రేమింపసాగెను. నారద, అప్పుడు మనస్సులో దుఃఖితుడైన హిమవంతుడు నీతో ఇట్లు చెప్పెను. మునీంద్ర, ఆ రేఖ యొక్క ఫలితమును చూసి నాకు గొప్ప దుఃఖము కలిగెను. నేను నా పుత్రికను దాని నుండి రక్షించుటకు ఏమి ఉపాయము చేయవలయును? మునీంద్ర, నీవు గొప్ప కుతూహలమును కలిగి ఉండి మాటలాడుటయందు మిగుల నేర్పరివి. హిమవంతుని మాటలను విని తన మంగళకర వచనముల ద్వారా వారి ఆనందమును వృద్ధి చేయుటకు నీవిట్లు పలికితివి. నారదుడు నుడివెను, గిరిరాజ, నీవు స్నేహపూర్వకముగా వినుము. నా మాట సత్యము, అది అసత్యము కాదు. చేతి అందలి రేఖ బ్రహ్మలిపియగును, నిశ్చితముగా అది మిథ్య కాజాలదు. కనుక శైలప్రవర, ఈ కన్యకకు అట్టివాడే పతియగును, ఇందు సంశయము లేదు. ఈ రేఖ వలన కలుగు చెడు ఫలితము నుండి రక్షింపబడుటకు ఒక ఉపాయము కూడా కలదు. దానిని ప్రేమతో వినుము. అది చేయుట వలన నీకు సుఖము కలుగును. భగవంతుడగు శంకరుని వంటి వరుని నేను నిరూపించి తెలిపి తిని. అతడు సర్వసమర్థుడు, అనేక రూపములను లీలగా ధరించుచుండును. అతని యందు చెడు లక్షణములన్నీ సద్గుణములుగా మార్పు చెందును. సమర్థుడైన పురుషుని యందు ఏదైనా దోషముండినచో అది అతనికి దుఃఖము కలిగించదు. అసమర్థునికి అది దుఃఖప్రదమగును. ఈ విషయము సూర్య, అగ్ని, గంగలను దృష్టాంతముగా తీసుకొనవలెను. కనుక వివేకముతో నీవు నీ కన్యను భగవంతుడగు శివుని చేతిలో పెట్టుము. భగవంతుడైన శివుడు సమస్తమునకు ఈశ్వరుడు, సేవింపదగినవాడు, నిర్వికారుడు, సమర్థవంతుడు, అవినాశియగు ఆయన తొందరగానే ప్రసన్నుడగును. కనుక నీ కన్యను పరిగ్రహించును, ఇందులో సంశయము లేదు. విశేషముగు ఆ స్వామి తపస్సునకు వసుడగును. పార్వతి తపమనరించినచో సకల కార్యములు సిద్ధించును. సర్వేశ్వరుడగు శివుడు అన్ని విధములా సమర్థుడు. ఆయన ఇంద్రుని వజ్రమును కూడా నశింపచేయగలడు. బ్రహ్మ ఆయన అధీనములో నుండును. ఆ స్వామి అందరికీ సుఖమును ప్రసాదించును. పార్వతి భగవంతుడగు శంకరునకు ప్రియపత్నియగును. ఆమె సదా రుద్రదేవునకు అనుకూలముగా నుండును. ఆమె మహాసాధ్వి, ఉత్తమ వ్రతమును పాటించును. తల్లిదండ్రుల సుఖమును వృద్ధి చేయును. ఆమె తపస్సు చేసి శివభగవానుని మనస్సును తన వశము చేసుకొనును. ఆ భగవానుడు కూడా ఆమెను తప్ప ఇతర ఏ స్త్రీని వివాహమాడడు. ఈ ఇరువురి ప్రేమ ఒకరితో ఒకరికి తగినటువంటిది. అట్టి ఉన్నత శ్రేణికి చెందిన ప్రేమ ఇంతకు మునుపెవరికిని జరగలేదు, ఈ సమయమునను లేదు, భవిష్యత్తునందు ఉండబోదు. గిరిశ్రేష్ఠ, ఈ దేవతల కార్యము చేయవలసి ఉన్నది. వారికి జరిగిన నష్టము నంతయు వీరి ద్వారా పునరుజ్జీవితము చేసుకొనవలెను, లేక ఉద్ధరించుకొనవలెను. అద్రిరాజా, మీ కన్యను పొందియే హరుడు అర్ధనారీశ్వరుడగును. మరల వీరిరువురు సంతోషముతో కలియుట జరుగును. మీ కుమార్తె తన తపఃప్రభావముతో సర్వేశ్వరుడగు పరమేశ్వరుని సంతృప్తిపరచి ఆయన శరీర అర్ధభాగమును తన అధికారమునందుంచుకొనును. ఆ స్వామి అర్ధాంగము కాగలదు. గిరిశ్రేష్ఠ, నీవు ఈ నీ కన్యను భగవంతుడైన శంకరునికి తప్ప ఇంకెవరికిని ఇవ్వరాదు. ఇది దేవతల గుప్త రహస్యము. దీనినెప్పుడునూ బయట వెలువరించరాదు. హిమాలయుడు పలికెను, జ్ఞానివగు నారద మునీంద్ర, నేనొక విషయమును చెప్పెదను, శ్రద్ధతో వినుము, ఆనందానుభవమును పొందుము. అన్ని విధములైన ఆసక్తులను వదిలిపెట్టి మహాదేవుడు తన మనస్సును సంయమనము చేసి నిత్యము తపస్సు చేయును. దేవతలకు కూడా దుర్గోచరము కాడు. దేవర్షి, ధ్యాన మార్గస్థితుడై భగవంతుడగు ఆ శంభుడు పరబ్రహ్మయందు తన మనస్సును లగ్నము చేసి ఉండును. దానినెట్లు మనము మరలించగలము? ధ్యానమును వదిలి వివాహమును చేసుకొనుటకు ఎట్లు ఉద్యమించును? ఈ విషయమున నాకు గొప్ప సందేహము కలదు. దీపపు జ్వాల వలె ప్రకాశించువాడు, నశింపనివాడు, ప్రకృతికి అతీతుడు, నిర్వికారుడు, నిర్గుణుడు, సగుణుడు, నిర్విశేషుడు, ఇచ్ఛారహితుడు, తన సదాశివ నామస్వరూపమును కలవాడు ఆ పరబ్రహ్మ. కనుక దానినే సర్వత్రా ఆ స్వామి సాక్షాత్కరింపచేయును. బాహ్యమైన అనాత్మ వస్తువునందు దృష్టి సారించడు. ఇచటికి వచ్చు కిన్నెరుల వలన ఆ ప్రభువును గురించి ఈ మాటలే నిత్యము వినబడుచుండును. ఈ విషయము మిథ్య కాదు కదా. పూర్వకాలమునందు భగవంతుడగు హరుడు సతీదేవి సమక్షమున ఒక ప్రతిజ్ఞ చేసినని తెలియవచ్చును. దక్షకుమారి, ప్రియమైన సతీ, నేను నిన్ను తప్ప ఇంకా ఏ స్త్రీని నా పత్నిగా గ్రహించను. నేను నీతో సత్యమును పలుకుచున్నాను అని ఆ ప్రభువు పలికెను. ఇట్లు సతీదేవితో ఆ స్వామి ముందే ప్రతిజ్ఞ చేసెను. ఇప్పుడు సతీదేవి మరణించిన తరువాత మరి ఒక స్త్రీని ఎట్లు గ్రహించగలడు? ఇది విని నీవు పలికితివి, మహామతి గిరిరాజా, ఈ విషయమున నీవు చింతించనవసరము లేదు. నీ కుమార్తె కాళీయే పూర్వకాలమున దక్షకన్యయై సతీదేవిగా ఉండెను. అప్పుడు ఈమెకు సదా సర్వమంగళప్రదమగు సతీ అను పేరు ఉండెను. ఆ సతీదేవి దక్షకన్య అయి రుద్రునకు ప్రియపత్ని అయ్యను. ఆమె తన తండ్రి వలన యజ్ఞమునందు అవమానింపబడి అటులనే భగవంతుడగు శంకరుడు కూడా అవమానింపబడినట్లు చూసి కోపముతో తన శరీరము త్యాగము చేసెను. ఆ సతీదేవియే మరల నీ గృహమున ఉద్భవించినది. నీ కుమార్తె సాక్షాత్తు జగదంబయగు సతీదేవియే. ఈ పార్వతి భగవంతుడైన హరునకు పత్ని కాగలదు, ఇందులో సందేహము లేదు. నారద, నీవు ఈ విషయములన్నీ హిమవంతునకు విస్తృతముగా తెలిపితివి. పార్వతీ పూర్వరూపము చరిత్రయును ప్రేమను పెంపొందించునదగును. కాళి యొక్క సకల వృత్తాంతమును నీతో విని హిమవంతుడు తన భార్య కుమారులతో కూడి సందేహరహితుడయ్యను. నీ నోటి నుండి తన పూర్వకథను వినిన దుర్గ సిగ్గుతో తలవంచుకొనెను. ఆమె ముఖము మీద చిరునవ్వు చిహ్నములు పరుగిడసాగెను. గిరిరాజైన హిమాలయుడు పార్వతీదేవి చరిత్రను విని ఆమె తలను చేతితో నిమురుచు మస్తకమును మూర్కొని తన ఆసనము దగ్గరనే కూర్చొనబెట్టుకొనెను. నారద, దీని తర్వాత నీవు సంతుష్టుడవై స్వర్గలోకమునకు వెళ్ళితివి. గిరిరాజు హిమవంతుడు కూడా మనస్సులో మనోహరమైన ఆనందమును పొంది సర్వ సంపదలతో కూడిన తన భవనమున ప్రవేశించెను. అధ్యాయములు ఏడు మరియు ఎనిమిది సమాప్తం.